Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Blood క్యాన్సర్కి వచ్చే కారణాలు అదే ఏ క్యాన్సర్ కన్నా కొన్ని ఎస్పెషలీ స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ క్యాన్సర్లు ఆర్ వైరస్ వల్ల వచ్చే సర్విక్స్ క్యాన్సర్ వదిలేసి చాలా క్యాన్సర్లకి కారణాలు తెలియదండి. సో ఇదే బ్లడ్ క్యాన్సర్ని చిన్నప్పటి నుంచి చిన్న పిల్లల నుంచి చూసి ముసలోళ్ళ వరకు రావచ్చు. చిన్న పిల్లలకి it's just mutation, we don't know అది ఎందుకు వస్తుంది ఎవరికి తెలియదు. పెద్దవాళ్ళకంటే యాజ్ ఏజ్ పెరుగుతూ ఉంటుంది, వన్స్ ఏజ్ పెరుగుతూ ఉంటే మనం జీన్స్లో మ్యూటేషన్స్ వస్తూ ఉంటాయి. సో ఏజ్ అయినాక ఎవరికైనా క్యాన్సర్ రావచ్చు, that is the only reason. ఈ స్పెసిఫిక్ కాజ్ అనేది మనకి బ్లడ్ క్యాన్సర్ కారణం అనేది తెలియదు. బ్లడ్ క్యాన్సర్ ఏ ఏజ్ గ్రూప్లోనే రావచ్చు, చిన్న వయసు నుంచి ఎల్డర్లీ పాపులేషన్. బట్ చిన్న వాళ్ళకి కామన్గా BALL, B acute lymphoblastic leukaemia అనే క్యాన్సర్ వస్తుంది. పోను పోను ఏజ్ పెరుగుతా పోతే అక్యూట్ మైలాయిడ్ లుకీమియా అనే క్యాన్సర్ వస్తుంది. 60 ఏళ్ళు దాటితే కామన్గా బ్లడ్ క్యాన్సర్ అని లెక్క చూసుకుంటే 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటితే అక్యూట్ మైలాయిడ్ లుకీమియా అని ఒక క్యాన్సరే కనపడుతుంది. సో బ్లడ్ క్యాన్సర్లో రకాలు అంటే కామన్గా బ్లడ్ క్యాన్సర్ని రెండు మూడు జబ్బుల్లో డివైడ్ చేస్తాం. ఒకటి లుకీమియా, ఇంకోటి లింఫోమా, మూడోది plasma cell disorders or multiple myeloma అనే జబ్బు. సో ఇప్పుడు ఈ లుకీమియా అనే జబ్బు టిపికల్ మనకి నార్మల్గా అని మనిషికి అర్థమయ్యేలాగా బ్లడ్ క్యాన్సర్. దాంట్లో మళ్ళీ కామన్గా అక్యూట్ లుకీమియా, క్రానిక్ లుకీమియా అని ఉంటాయి. అక్యూట్ లుకీమియాలో మళ్ళీ అక్యూట్ లింఫోబ్లాస్టిక్ లుకీమియా, దాంట్లో బిఎన్టీ, మళ్ళీ అక్యూట్ మైలాయిడ్ లుకీమియా. ఈ క్రానిక్లో సిఎంఎల్ కామన్గా ఉంటుంది, క్రానిక్ మైలాయిడ్ లుకీమియా అని ఒకటి కామన్గా ఉంటుంది. లింఫోమా, మళ్ళీ లింఫోమా అంటే కామన్గా అది బ్లడ్ క్యాన్సర్లో వస్తుంది. డిఫరెన్స్ ఏమంటే లుకీమియా లింఫోమాకి మామూలుగా సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే లుకీమియా బోన్ మ్యారోలో పుడుతుంది. అంటే మన బోన్ మ్యారో ఇన్వాల్వ్ అయింది, బ్లడ్ తగ్గిపోయింది, బోన్ మ్యారో చేస్తే క్యాన్సర్ తిరగబడింది, బ్లడ్ క్యాన్సర్ అంటే లుకీమియా వస్తుంది కామన్గా. లింఫోమా మామూలుగా పెరిఫరల్ బ్లడ్స్, అంటే బోన్ మ్యారో ఒక్కటే మనకి బ్లడ్ కాదు, మనకి బయట లింఫాయిడ్ ఆర్గన్స్ అని ఉంటాయి. అంటే స్ప్లీన్ అనేది, లింఫ్ నోడ్స్ అని మల్టిపుల్ బాడీలో ప్రతి ఒక్క ఆర్గన్లో లింఫాటిక్ సిస్టమ్ ఉండే ఉంటుంది. ఈ లింఫాటిక్ సిస్టంలో క్యాన్సర్ పుడితే దాన్ని లింఫోమా అంటాం కామన్గా. ఇంకా ఈజీగా చెప్పాలి అంటే ఈ బ్లడ్ సెల్స్లో కూడా మెచ్యూర్ అండ్ ఇమ్మెచ్యూర్, అంటే పుట్టేటప్పుడు సెల్స్ పుట్టేటప్పుడు ఇంకా ఇమ్మెచ్యూర్గా ఉంటాయి. ఆ ఇమ్మెచ్యూర్ సెల్స్కి క్యాన్సర్ వస్తే లుకీమియా అయిపోతుంది. మెచ్యూర్ అయినాక క్యాన్సర్ వస్తే they are called as lymphoma. So సింపుల్గా చెప్పాలంటే సో లింఫోమాలో మళ్ళీ నాన్ హాజ్కిన్స్, హాజ్కిన్స్, నాన్ హాజ్కిన్స్లో బిఎన్టీ మల్టిపుల్ టైప్స్ ఉన్నాయి. Last type of blood cancer is ఈ ప్లాజ్మా సెల్ డిసార్డర్స్. దీంట్లో మల్టిపుల్ మైలోమా అని ఒక జబ్బు వస్తుంది. ఇప్పుడు ఈ ఏజ్ టిపికల్ ఈ చిన్న పిల్లల్లో బ్లడ్ క్యాన్సర్ అంటే బిఏఎల్ఎల్, బిఏ కన్నా అక్యూట్ లింఫోబ్లాస్టిక్ లుకీమియా, దాంట్లో B type is very common. Same అడల్ట్స్కి పోతే లుకీమియాలో అక్యూట్ మైలాయిడ్ లుకీమియా అనేది వెరీ కామన్.
ఈ హాజ్కిన్స్ లింఫోమా చిన్నపిల్లల్లో రావచ్చు, మళ్ళీ ముసలోళ్ళు కూడా, it's double. So మీకు చిన్నపిల్లల్లో వస్తుంది, పెద్దవాళ్ళు కూడా వస్తుంది. అండ్ ఈ నాన్ హాజ్కిన్స్ లింఫోమా కూడా చాలా కామన్గా ఒక 20 ఇయర్స్ ఏజ్ వాళ్ళు అయినాకే వస్తుంది. చిన్నపిల్లల్లో కంపేరిటివ్లీ తక్కువ. మైలోమా అనే జబ్బు యూజువలీ ఎల్డర్లీ పాపులేషన్, 60, 50, 60 దాటినాకే కామన్గా వస్తుంది. బట్ ఇప్పుడిప్పుడు ఇండియాలో చాలా యంగ్ పేషెంట్స్ కూడా చూస్తున్నాం. స్పెషాలిటీ ఆఫ్ బ్లడ్ క్యాన్సర్లు ఏమంటే దీంట్లో సర్జరీ ఇన్వాల్వ్ ఉండదండి. అన్నిటికీ కీమోథెరపీ, అవసరం ఉంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అలాంటివి ఉంటాయి. ఈ అక్యూట్ లుకీమియా అనే జబ్బుకి మామూలుగా డిపెండ్, మళ్ళీ మైలాయిడ్ వేరే, లింఫాయిడ్ వేరే, అన్నిటికీ కీమోథెరపీ ఒక 5 నుంచి 6 నెలలు కీమోథెరపీ ఉంటుంది. ఒక ఫేజెస్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. కొన్ని మందులకి హై రిస్క్. సో లుకీమియాలో స్టేజ్లు ఉండవండి. Only there is something called high risk. High risk అంటే, I mean, risk stratification అంటాం. దాంట్లో అవి ఈ జెనెటిక్ టెస్ట్కి, మళ్ళీ first month of treatment, induction treatment response, age, అవన్నీ చాలా ఫ్యాక్టర్స్ తీసుకొని లో, మీడియం, హై అని మూడు రిస్క్ డివైడ్ చేస్తాం. లో అంటే కొంచెం పర్వాలేదు, మంచి మంచి రిస్క్, మేము మంచిగా స్టేజ్, చిన్న చిన్న స్టేజ్ అనుకోవచ్చు. హై రిస్క్ అనే వాళ్ళకి పెద్ద స్టేజ్ అనుకోవచ్చు. సో ఈ హై రిస్క్ ఉండే వాళ్ళకి కంపల్సరీ ఫ్యూచర్లో ట్రాన్స్ప్లాంట్ అవసరం పడుతుంది. లో రిస్క్ ఉండే వాళ్ళకి కీమోథెరపీ సరిపోతుంది. When you come to lymphoma, మళ్ళీ దానికి మెయిన్ ట్రీట్మెంట్ is chemotherapy. ఒక 5-6 నెలలు ట్రీట్మెంట్ ఉంటుంది, 5-6 సైకిల్ కీమోథెరపీ. మళ్ళీ ఒక్కొక్క లింఫోమాకి డిఫరెంట్ ట్రీట్మెంట్ ఉంటుంది. మల్టిపల్ మైలోమాకి కీమోథెరపీ ఉంటాయి, కొన్ని బెటర్ లెస్ టాక్సిక్ కీమోథెరపీ ఉంటాయి. మళ్ళీ 65 ఏళ్ళ కన్నా తక్కువ ఉండే వాళ్ళకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేస్తాం. ఇవన్నీ ఉన్నాయి.